చేద్దాం. సహజ ముఖాన్ని చూసుకుంటున్నావు కానీ దానిని కడుక్కునుటకు ఇష్టపడని వాడుగా ఉన్నావు. ఆలోచన చేద్దాం. వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడు మరిచిపోతాడట. తాను ఎటువంటి పాపం చేశాడు, ఏ విధంగా గర్వంగా దేవుని యొక్క వాక్యాన్ని వినలేదు, దేవుని యొక్క వాక్యాన్ని అర్థం చేసుకోలేదు, ప్రభు ప్రేమను నిర్లక్ష్యం చేసిన వాడుగా ఉన్నాడు అని అర్థం. అర్థం చేసుకుందాం. మనం ఆయన ఆజ్ఞలు గైకొనే యెడల దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుంటాం. దేన్ని? ఆ ప్రభు యొక్క వాక్యమునకు లోబడుతున్నామా లేదా, దేవుని స్వరమునకు లోబడుతున్నామా లేదా, హృదయము తెరుచుకున్నామా లేదా, హృదయ కాఠిన్యముతో గర్వంగా ఉన్నామా, ఈ లోకం వైపు చూస్తున్నామా అని మనకు అర్థమవుతుంది. ఈ రోజున పైకి భక్తిగా ఉండి ఆ శక్తిని, ప్రభు యొక్క వాక్యపు శక్తిని మనము ఆశ్రయించిన వారుగా, ఆహ్వానించని వారుగా ఉన్నాము. అర్థం చేసుకుందామండి. ఆయనను ఎరిగి ఉన్నామని చెప్పుకొంచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు, అనగా వినుటలో నిర్లక్ష్యము, వాక్యమును గైకొనుటయే దేవుని యొక్క దేవుని యొక్క పని. దేవుని ఎలా సంతోష పెడతాము, దేవుని పని ఏమి చేస్తాము, దేవుని కొరకు నేనేమి చేయాలని తపన పడుతున్నారు ఈ లోకంలో అనేక మంది గొప్పవారు, భక్తులు. కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ చెప్పులు లైన్గా పెడతారు, కొంతమంది మరి ఆహారము వండుతారు స్త్రీలు, కొంతమంది పరిచర్య చేస్తారు, ఎన్నో ఎన్నో పనులు చేసే పెద్ద పెద్ద భక్తులను చూసాం. నా ప్రియమైన వాళ్ళారా, అది పరిచర్యలోని ఒక భాగమే. కానీ దేవుని యొక్క వాక్యము విని దానిని విశ్వసించి ఆ వాక్య ప్రకారం నడుచుకొనుటయే అదే నిజమైన దేవుని యొక్క పని, అదే దేవునికి ఇష్టమైన పని. దాని యందు ఆ ప్రభు సంతోషిస్తాడు. నువ్వు ఏమీ చేసినా కూడా ప్రభుకి సంతోషం లేనే లేదు. ఆలోచన చేద్దాం. ఈ రోజున ఎంత భక్తి కార్యాలు చేసినా సున్నా, జీరో. నా ప్రియమైన వాళ్ళారా, హృదయము తెరుచుకో, పాపములు ఒప్పుకో, పాపములు కక్కివేయి, కక్కివేయి. ఆ యొక్క హృదయాన్ని ఎంప్టీ చేయి. ఆ యొక్క ఖాళీ స్థలాన్ని ప్రభువుకి ఆహ్వానం పలుకు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు, ఆ ప్రభువు నీ లోపలికి వచ్చి నీతో సహవాసం చేస్తాడు, నిన్ను నీ ఆత్మను జీవింపచేస్తాడు. అప్పుడు ఆయనతో నువ్వు సహవాసం చేస్తావు. ఆయన నీలో ఉంటాడు, నీతో మాట్లాడు.